హాయ్ యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి నేడు క్లియర్ వివరాలు చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈరోజు రైతు బంధు ఎవరెవరికి పడబోతుందో దానికి సంబంధించిన సమాచారం కూడా చెప్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూస్తేనే పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అయితే రైతు బంధు నేడు ఎంతమంది పడబోతుంది, సో ఆల్రెడీ ఇప్పటివరకు ఎంతమంది పడదో ఆ న్యూస్ సంబంధించి చూద్దాం. ఆల్రెడీ రైతు బంధుకు సంబంధించి నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. సో ప్రస్తుతం అకౌంట్లో జమ అవుతున్నాయి. ఇప్పటివరకు చూసుకుంటే అయితే 2 ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి అయితే అందరికీ రైతు బంధు నిధులు అయితే జమ అవ్వడం జరిగింది. నేడు మాత్రం గమనించుకున్నట్లయితే 2 నుంచి 4 ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ నేడు రైతు బంధు నిధులు జమ అవ్వబోతున్నాయని సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే గతంలో మనకి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అవలంబించిందో ఎకరానికి 5,000 చొప్పున, సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎకరానికి 5,000 చొప్పున ఇస్తుంది. ఇంకా చాలామందికి డౌట్స్ ఏమున్నాయంటే ఈ యొక్క రైతు బంధు అయితే మేము రైతు భరోసాకి అప్లై చేసాము, ఇప్పుడు మాకు రైతు బంధు వస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. దానికి దీనికి సంబంధం అది అప్లికేషన్ ఇప్పుడు తీసుకుంటున్నారు. బట్ ఇప్పుడు యథావిధిగా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి ఇష్యూస్ లేవు. ఖచ్చితంగా మీరు రైతు బంధు అయితే నేడు 2 నుంచి 4 ఎకరాల లోపు ఎవరైతే కలిగి ఉంటారో సో వారు ఖచ్చితంగా అకౌంట్లో వేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటివరకు కొన్ని కొన్ని కొత్త రూల్స్ వస్తున్నాయని చెప్పేసి చాలామంది సమాచారం చెప్పడం జరిగింది. అంటే 1 నుంచి 10 ఎకరాల వరకు కొంత అని, లేదా సాగు చేసే భూమికి కొంత అని చెప్పేసి చాలా వరకు అయితే న్యూస్లు అయితే రావడం జరిగింది గతంలో. కానీ ఈసారి అయితే దానిపైన ఇంకెటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఓవరాల్గా అయితే ఇప్పుడైతే మేము భరోసా అప్లికేషన్స్ తీసుకుంటాం. అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అవలంబించిందో దాని ప్రకారంగా అందరికీ డబ్బులు వేస్తాం తప్ప ఈసారి చేంజెస్ తీసుకురామని చెప్పేసి మళ్ళీ ఒక న్యూస్ అయితే బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఏదేమైనా ఓవరాల్గా ఈరోజు అయితే 1 నుంచి 2 ఎకరాలు ఇంతకుముందు క్రెడిట్ అయింది. ఇప్పుడు ఈరోజు 2 నుంచి 4 ఎకరాల వరకు క్రెడిట్ అవుతాయి. మీకు ఒకవేళ డబ్బులు మీకు క్రెడిట్ అయినట్లయితే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.